కొలికపూడి శ్రీనివాసరావు గుర్తున్నాడు కదా, ఎప్పుడు చూసినా TV5, ABN ఆంధ్రజ్యోతిలో డిబేట్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చంపిన వాళ్ళకి లేదంటే తల నరికి తీసుకొచ్చిన వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి సంథింగ్ ఏదో ఒక తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు అతను. పోలీసులు అరెస్ట్ చేయబోయే టయానికి వెళ్ళి హాస్పిటల్లో పడుకున్నాడు, తప్పించుకున్నాడు. ఏదేమైనా సరే ఎన్డీఏ కూటమిలో అతను ఎమ్మెల్యే టికెట్ సంపాదించాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు. రీసెంట్గా కొండూరులో, కొండూరు, ఎన్టీఆర్ జిల్లా కొండూరులో ఆ మండలంలో ఒక ఎంపీపీ కట్టించుకుంటున్న ఒక బిల్డింగ్ని కూల్చే జేసీబీ తీసుకెళ్ళి కూల్చేయడానికి ప్రయత్నం చేశాడు. అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చాడు. అది ఆక్రమిత స్థలంలో ఉంది, సో చాలా వైలేషన్స్ ఉన్నాయని చెప్పేసి జేసీబీ తీసుకెళ్ళి కూల్చేయించడానికి అని చెప్పేసి ప్రయత్నాలు చేశాడని చెప్పేసి వైసీపీ ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వైసీపీ నాయకులు వాళ్ళందరూ కూడా తీవ్రమైన నిరసన తెలిపారు. దానిపైన ఎస్పీకి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చిన తర్వాత సో ఈ కొలికపూడి శ్రీనివాసరావు మీద కేసు అయితే ఎట్టకేలకు నమోదైంది. సో అధికారం ఉంది కదా అని చెప్పేసి దాన్ని ఎట్లా పడితే అట్లా వాడకూడదు, ఆచితూచి వాడాలి, ఆచితూచి అడుగులు తీసుకోవాలి, లేదంటే ఇలాంటివే జరుగుతాయి. ఆమె కేసు నమోదైంది. అంతేకాకుండా ఇంకా ఆయనతో పాటు ఎవరైతే అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అక్రమంగా ఆ ఇంటి మీదకి వెళ్ళారో, ఆవిడ మీదకి వెళ్ళారో, దాడి చేశారు, 60 మందిని గుర్తించారు ఎస్పీ గారు. వారి మీద త్వరలో చర్యలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ ఈ ఈ దాడులు లేదా భౌతిక దాడులు లేదంటే భవనాలు కూల్చేయటం అనేది ఇంకా అయితే ఆగలేదు. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో మనం వెయిట్ చేసి చూద్దాం.